అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు రైతుల అకౌంట్లో ఎవరెవరికైతే రైతు భరోసా డబ్బులు రాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. అనేకమైనటువంటి ఫోన్లు వస్తున్నాయి. చాలా మంది రైతన్నులు ఫోన్ చేసి 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ముచ్చట పక్కన పెడితే ఎకరం లోపు రైతు భరోసా, 2 ఎకరాల లోపు రైతు భరోసా, 3 ఎకరాల లోపు రైతు భరోసా కూడా ఇప్పటిదాకా మాకు రాలేదు. పోనీ ఎకరం 10 గుంటలో, ఎకరం 20 గుంటలు ఉన్నటువంటి భూమికి కేవలం 20 గుంటలకు మాత్రమే వచ్చింది. ఎకరం ఉన్నటువంటి భూమి కూడా రైతు భరోసా ఇప్పటిదాకా రాలేదు. ఈ రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో అనేకమైనటువంటి కటాఫ్స్ నడిచినాయి. నాకు రావాల్సినటువంటి ఎకరానికి 6,000 రావాల్సినటువంటి డబ్బులు కాస్త 3,000 వచ్చినాయి, 4,000 వచ్చినాయి, 1,500 వచ్చినాయి, 2,000 వచ్చినాయి అని చెప్పి అనేక మంది రైతులను మాకు మెసేజ్లు, ఫోన్లు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. సో నేను కూడా కొంత కనుక్కునేటటువంటి ప్రయత్నం చేసిన. అసలు రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు డబ్బులు కట్ చేసేటటువంటి ప్రయత్నం చేసింది, జరిగినటువంటి లోపం ఏందని చెప్పి నేను కొంత తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తే చాలా కట్ ఆఫ్స్ చేసిరట. ఏంది, గుట్టలు పుట్టలు రాళ్లకు సంబంధించినటువంటి భూములన్నీ కూడా కట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. మరి గుట్టలు పుట్టలు రాళ్ళేంది? గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఎవరికైతే రైతులకు రైతు భరోసా వచ్చిందో వాళ్ళకే కదా ఇప్పుడు రావాల్సింది. సరే, నిజంగానే గుట్టలు పుట్టలు రాళ్ళంటే కట్ చేయొచ్చు, ఓకే. కానీ ఒరిజినల్ రైతు కూడా రైతు బంధు కట్ ఆఫ్స్ నడిచినాయి. ఒక ఎకరానికి 6,000 రావాల్సినటువంటి డబ్బులు కాస్త 1,500, 2,000 రూపాయల చొప్పున వచ్చినాయి. అట్లెందుకు వచ్చినాయి అని చెప్పి నేను కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసేటటువంటి కార్యక్రమం చేసిన. సో ఎకరం లోపు దాదాపు ఎంతమంది 30% రైతులు ఉంటారు. ఇంకా 30% మంది రైతులకు ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసాకి సంబంధించినటువంటి డబ్బులు రాలే. సరే, ఇది పక్కన పెడితే దాదాపు 8 నుండి 9% మంది రైతులకు ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు ఎకరానికి 6,000 రూపాయలు రావాల్సినటువంటి రైతు భరోసా కాస్త కేవలం 4,000 రూపాయలు, లేకపోతే 3,000 రూపాయలు, లేకపోతే 2,000 రూపాయలు, లేకపోతే 1,500 రూపాయల చొప్పున మాత్రమే రైతు భరోసా వచ్చేటటువంటి సిచ్యువేషన్ కనబడ్డది. చాలా మంది రైతులను మాకు పట్టా పాస్ పుస్తకం పంపిస్తా ఉన్నారు. వాళ్ళు వాట్సాప్ లో అనేకమైనటువంటి డీటెయిల్స్ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అనేక ఫోన్లు, ఒక్కసారి నేను ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టిన ఇప్పుడే జస్ట్ ఒక గంట అవుతున్నది. ఫోన్ కనుక ఇప్పుడు ఆన్ చేస్తే దాదాపు ఒక 1000 నుండి 2000 ఫోన్లు వస్తాయి. అన్ని ఫోన్లు వస్తున్నాయి. చాలా మంది రైతులను ఫోన్లు చేస్తున్నారు. ఏ ఎకరం లోపు సంబంధించినటువంటి రైతు భరోసా ఓకే, 2 ఎకరాలు 3 ఎకరాలు ఓకే. ఫస్ట్ 3 ఎకరాల లోపు రైతు భరోసా రానటువంటి రైతన్నలు ఒక పని చేయండి. ఆ పని ఏంటంటే మీరు ఒకసారి TRTV Telangana కు సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయండి. నేను మీకు చెప్తా ఏం చేయాలి ఏం కథ అనేది మొత్తం పూర్తి స్థాయిలో నేను మీకు డీటెయిల్స్ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఫస్ట్ మన ఛానల్ చూస్తారు కదా, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మన TRTV Telangana ఛానల్లో ఇట్లుంటది. దీంట్లో మీరు ఏం చేయాలంటే ఇప్పుడు నా వీడియో చూస్తారు కదా, ఒకసారి పోస్ట్లోకి పోరి, పోస్ట్ అని ఉంటుంది. దీంట్లో పోస్ట్ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది. మన TRTV Telangana ఛానల్లో పోస్ట్ అని ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ కమ్యూనిటీ పోల్లో నేను ఏం పెట్టినా అంటే 3 ఎకరాల లోపు అందరికీ, 3 ఎకరాల లోపు అందరికీ అకౌంట్లో రైతు భరోసా డబ్బులు పడ్డాయా అని చెప్పి రైతన్నలను నేను ఒక పోల్ పెట్టేటటువంటి ప్రయత్నం చేసిన. సో ఎవరెవరికైతే 3 ఎకరాల లోపు రైతు భరోసా రాలేదో దయచేసి రైతన్నలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకు 3 ఎకరాల లోపు రైతు భరోసా మీ అకౌంట్లో పడకపోతే, అది ఎకరం లోపు ఉన్నటువంటి రైతులైనా, 2 ఎకరాల లోపు ఉన్న రైతులైనా, 3 ఎకరాల లోపు ఉన్న రైతులైనా, 4 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులైనా సరే, మీకు ఇప్పటిదాకా రైతు భరోసా డబ్బులు రాకపోతే మీరు ఇక్కడ 3 ఎకరాల లోపు అందరికీ, 3 ఎకరాల లోపు అందరికీ అకౌంట్లో రైతు భరోసా డబ్బులు పడ్డాయా అని చెప్పి నేను ఇక్కడ పోల్ పెట్టినా, పడలేదు అని చెప్పి ఒక ఆప్షన్ ఇచ్చిన, పడ్డాయి అని చెప్పి ఒక ఆప్షన్ ఇచ్చిన. మీరు ఏం చేయరి, పడ్డాయి అంటే పడ్డాయి అని చెప్పి ఆప్షన్ సెలెక్ట్ చేయరి, పడలేదు అంటే పడలేదు అని చెప్పి ఇక్కడ ఆప్షన్ సెలెక్ట్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. ఈ పోల్ని కాస్త నేను ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా ఈ పోల్ని ట్విట్టర్ ద్వారానో లేకపోతే మంత్రుల దగ్గరనో ఈ పోల్ తీసుకుపోయేటటువంటి కార్యక్రమం చేస్తా. ఎందుకంటే ఈ పోల్ తోటి ఎంతమంది రైతులకు రైతు భరోసా వచ్చింది, ఎంతమంది రైతులకు రైతు భరోసా రాలేదనేది కొంత రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక క్లారిటీ వచ్చేటటువంటి కార్యక్రమం కనబడుతుంది. కాబట్టి మళ్ళీ చెప్తా ఉన్నా, రైతులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, 3 ఎకరాల లోపు అందరి అకౌంట్లో రైతు భరోసా డబ్బులు పడ్డాయా అని చెప్పి TRTV Telangana ఛానల్లో పోల్ పెట్టినాము. మీరు ఏం చేయండి, పడ్డాయి అంటే పడ్డాయి అని చెప్పి ఆప్షన్ సెలెక్ట్ చేయండి, పడలేదు అంటే పడలేదు అని చెప్పి ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఇప్పటిదాకా దాదాపు 161 మంది రైతన్నలు ఈ పోలింగ్ లో పాల్గొన్నారు. పడలేదు అని చెప్పి 83% మంది రైతన్నలు చెప్తా ఉన్నారు. పడ్డాయి అని చెప్పి సుమారు 17% మంది రైతన్నలు ఈ పోలింగ్ లో పాల్గొనేటటువంటి కార్యక్రమం చేశారు. దాదాపు ఎన్ని కామెంట్లు, 2 కామెంట్లు వచ్చినాయి. మాది మహబూబాద్ డిస్టిక్, మాకు 1 ఎకరం నుండి మాకు రాలేదు అని చెప్పి, మాది కొమరంభీం డిస్టిక్, మాకు ఎకరం 19 గుంటలు ఉన్నది, మాకు పడలేదు అని చెప్పి ఇంకొక అన్న మెసేజ్ చేసినటువంటి ప్రయత్నం చేసింది. సో ఈ పోలింగ్ లో మీరు పాల్గొనేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ కొట్టకురు, అన్సబ్స్క్రైబ్ అవుతుంది, మళ్ళీ సబ్స్క్రైబ్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. ఎందుకంటే జనవరి 26వ తారీఖు నుండి ఈ రోజు వరకు 18వ తారీఖు ఫిబ్రవరి వరకు కాన్స్టెంట్ గా రైతు బంధుకు సంబంధించినటువంటి వీడియోలు చేస్తూ ముందుకు వస్తా ఉన్నా. రైతు భరోసా గురించి pin to pin up to update మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. అనేక మంది రైతన్నలు నాకు మెసేజ్ పెట్టిర్రు, లేకపోతే వాట్సాప్ లో డీటెయిల్స్ పెట్టిర్రు. అవన్నిటికీ నేను రెస్పాన్స్ ఇచ్చి అన్ని కూడా కొంతమంది మంత్రులతోటి, కొంతమంది ఎమ్మెల్యేలతోటి, అగ్రికల్చర్ ఆఫీసర్లతోటి మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసిన. చాలా మంది రైతన్నలకు రైతు భరోసా రావడంలో నేను కొంత పాత్ర పోషించిన. వాళ్ళు కొంతమంది డౌట్తో ఉంటారు, కొంతమంది కన్ఫ్యూజన్లో ఉంటుండే, కొంతమందికి అనేకమైనటువంటి డౌట్స్ వచ్చినాయి. అవన్నీ కూడా క్లారిఫై చేసిన. ఆ డౌట్స్ క్లారిఫై చేసి అధికారులతో మాట్లాడి రైతుల అకౌంట్లో రైతు భరోసా వచ్చేటటువంటి విధంగా నా వంతు నేను ప్రయత్నం చేసిన. మీరు ఫోన్లో ఈ కమ్యూనిటీ పోస్ట్ ఎట్లా ఓపెన్ చేయాలంటే, ఫస్ట్ ఇగో మీరు ఇట్లా యూట్యూబ్లో వీడియో ఓపెన్ చేయగానే ఇప్పుడు నా వీడియో వస్తుంది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇగో ఇట్లా నా వీడియో వస్తుంది. మీరు ఏం చేస్తారు, ఇగో నా వీడియో చూస్తారు. నా వీడియో చూస్తున్నప్పుడు మీరు ఏం చేయాలంటే గీడ గీడ ఒత్తురు, దీని మీద ఆ TRTV Telangana అనే ఛానల్ మీద ఒత్తురు. ఒత్తి మెల్లగా ఇటు జరుపురు, జరిపి ఇగో పోస్ట్ మీదకి పోరు, పోస్ట్ మీదకి పోరు. పోస్ట్ మీదకి పోయిన తర్వాత ఇగో ఇక్కడ 3 ఎకరాల లోపు అందరికీ అకౌంట్లో రైతు భరోసా డబ్బులు పడ్డాయా? పడలేదు అని చెప్పి 83% మంది రైతులు చెప్తున్నారు. పడ్డాయి అని చెప్పి 17% మంది రైతులు చెప్తున్నారు. 198 మంది పోలింగ్ లో పాల్గొన్నారు. మీరు పడ్డాయి అంటే చెప్తే కింద ఆప్షన్ సెలెక్ట్ చేసుకోరు, పడలేదని పైన ఆప్షన్ సెలెక్ట్ చేసుకోర్రి. మీరు ఇంకేమైనా మాట్లాడాలనుకుంటే, మీరు నాతో ఏమైనా చెప్పాలనుకుంటే ఇక్కడ కామెంట్ బాక్స్ ఉంటుంది. మీరు ఏం చేయరంటే గిడ కామెంట్ బాక్స్ ఓపెన్ చేయర్రి. ఓపెన్ చేసి ఇక్కడ గిడ కామెంట్ కొట్టుర్రి, నాకు రాలేదు నో అని చెప్పి ఇక్కడ మీరు కామెంట్ పెట్టుర్రి. కామెంట్ పెట్టగానే ఆ కామెంట్ నాకు వస్తుంది. సో ఈ విధంగా మీరు కామెంట్ పెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు. రైతుగా ఇది నేను మీకు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి ఒక ఆప్షన్. ఈ ఆప్షన్ ని దయచేసి మీరు వాడుకునేటటువంటి ప్రయత్నం చేయండి. 3 ఎకరాల లోపు, 4 ఎకరాల లోపు ఎవరెవరికైతే రైతు భరోసా రాలేదో ఈ ఆప్షన్ ని చూజ్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేటటువంటి కార్యక్రమం నేను చేస్తాను. ఎందుకంటే చాలా మంది రైతన్నులు బాధపడుతున్నారు. రైతుగా రైతు బంధుకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అప్డేట్ ని కూడా మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన. రైతుగా 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసాకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా వచ్చినాయి. 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా రైతుల ఖాతాలలో కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు జమ చేసినటువంటి పరిస్థితి. సుమారు 1,65,000 మంది రైతుల ఖాతాలలో 4 ఎకరాలకు సంబంధించినటువంటి డబ్బులు జమ చేసిందట కాంగ్రెస్ ప్రభుత్వం. నిన్నటి నుండి ఇయ్యాటి వరకు, అంటే నిన్న 17వ తారీఖు, ఈ రోజు 18వ తారీఖు, రేపు 19వ తారీఖు, రేపటి వరకు అంటే ఈ వీక్ మొత్తం, అంటే శనివారం వరకు, సాటర్డే వరకు దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కంప్లీట్ చేయాలనేటటువంటి ఆలోచనలో ఉందట. నిన్న ఈ రోజు 2 రోజులు కలిపి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటిదాకా 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా సుమారు 1,65,000 మంది రైతుల అకౌంట్లలో రైతు బంధు డబ్బులు జమ చేసినామని చెప్పి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి అప్డేట్. కాబట్టి నేను రైతులను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, 4 ఎకరాల లోపు రైతు భరోసా మీ అకౌంట్లో పడిందా పడలేదా ఒకసారి మీరు కామెంట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా మంది అంటున్నారు, అన్న నువ్వు ఫేక్ న్యూస్ చెప్తున్నావు, ఫేక్ వార్తలు చెప్తున్నావు, నువ్వు ఏం చెప్తున్నావు నీకు అర్థమవుతుందా? నేనేం చేయాలన్నా, నా చేతిలో పనా? నా చేతిలో 10,000 కోట్లు 2,000 కోట్లు ఉంటే టకా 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 టకీ టకీ అని మీకు మెసేజ్లు వస్తుంటే ఎప్పుడో పైసలు కొడుతుండే. కానీ నా చేతిలో పని కాదు కదా, నేను కాదు కదా రైతు బంధు పైసలు కొట్టేది, రేవంత్ రెడ్డి కొట్టాలి. అలాంటప్పుడు రేవంత్ రెడ్డి ఏ అప్డేట్ ఇస్తే ఆ అప్డేట్ మీకు చెప్పేటటువంటి బాధ్యత నాది. ఎందుకంటే చాలా మంది పొద్దున్నే మెసేజ్లు పెడుతున్నారు, అన్న మీ ఛానల్లో రైతు భరోసా గురించి ఇంకా అప్డేట్ రాలేదేంది, ఇంకెంత టైం పడుతుంది అన్న, ఇంకెప్పుడు ఇస్తారు అప్డేట్, ఇవ్వండి, వెయిట్ చేస్తున్నాం వెయిట్ చేస్తున్నాం అని చెప్పి చాలా మంది నాకు మెసేజ్లు చేసారు. కానీ నేను కూడా అప్డేట్ తెలుసుకోవాలి కదా, ఏది పడితే అది చెప్తే మీరు కూడా ఫీల్ అవుతారు. కాబట్టి ఏది పడితే అది చెప్పకుండా కరెక్ట్ సమాచారం ఇద్దాం, కరెక్ట్ సమాచారం వీళ్ళకి చెప్పేటటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు 4 ఎకరాల లోపు రైతు భరోసా పడ్డదా పడలేదా అని రైతులకు చెప్దాం అనేటటువంటి ఆలోచనతోటి డీటెయిల్స్ తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేసిన. డీటెయిల్స్ తెలుసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న ఇయ్యాల, రేపు మన శనివారం దాకా, దాదాపు శనివారం దాకా అంటే ఈ వీక్ మొత్తంలో, ఈ వారం మొత్తంలో 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కంప్లీట్ చేస్తారట. నిన్న ఈ రోజు 2 రోజులు కలిపి 1,65,000 మంది రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు వేసిరట. మరి ఎకరానికి 2,000 వేసిరో, 3,000 వేసిరో, 6,000 వేసిరో తెలియదు, కానీ రైతు బంధు పైసలు అయితే మేము 1,65,000 మంది రైతులకు వేసినామని చెప్పి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి అప్డేట్. నా చేతిలో ఏముండదన్నా, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అప్డేట్ ఇస్తుందో సమాచారం, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సమాచారం తెలంగాణ సమాజానికి చెప్దాం అనుకుంటుందో అది నేను మీకు సమాచారం అందించేటటువంటి ప్రయత్నం చేస్తా.
ప్రభుత్వం డైరెక్ట్ ఆ ప్రజలకు చెప్పదు కదా, ప్రభుత్వం ఏదైనా కూడా మీడియాకు లీక్ చేస్తుంది. ఆ మీడియా ప్రభుత్వం చెప్తున్నటువంటి వ్యవహారాన్ని జనాలకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తుంది. నేను అదే చేస్తున్నా, మీకు సమాచారం ఇవ్వడమే నా బాధ్యత. ఇంకోటి, ఈ సమాచారంతో పాటు చాలా మంది రైతన్నలకు రైతు భరోసా వేపించేటటువంటి కార్యక్రమం కూడా చేసిన, సెక్రటేరియట్లో ఉన్నటువంటి అధికారులతో డిస్కస్ చేసిన, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అధికారులతో మాట్లాడినా, లేకపోతే కలెక్టర్ అధికారులతో వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేసిన, చాలా మంది రైతన్నలు ఫోన్ చేసి కన్నీళ్లు పెట్టుకున్నారు. అన్న నాకు రుణమాఫీ కాలేదు, రైతు బంధు రాలేదు, నాకు బోనస్ పైసలు కూడా రాలేదు, నేను కౌలు రైతును 12,000 కూడా రాలేదు, నాకు ఇబ్బంది అవుతా ఉందన్న అని చెప్పి రైతన్నలు కన్నీళ్ళు పెట్టుకుంటా ఉంటే చాలా బాధ అనిపించిందండి, చాలా ఇబ్బంది అనిపించింది. ఈ రోజు కష్టపడి పంట పండించేటటువంటి రైతన్న ఈరోజు ఏడుస్తున్నాడు, గుడగుడా కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు, చాలా బాధ అనిపిస్తున్నది. ఏమైంది రైతన్న అని చెప్పి ఒక్కసారి మనం భుజం తడితే నాకు రుణమాఫీ కాలేదు, బ్యాంకులో 2,50,000 రూపాయలు లోన్ తీసుకున్నా, 50,000 బ్యాంకులో కట్టమని చెప్పిండు రేవంత్ రెడ్డి, 50,000 వడ్డీ కూడా కట్టిన బ్యాంకులో 2 లక్షల మాఫీ అవుతుందేమో అని చెప్పి ఎదురు చూస్తున్నా, ఇప్పటిదాకా నాకు మాఫీ కాలేదు, నా ఇంటికాడ బ్యాంక్ వాళ్ళు వస్తున్నారు, నా ఇంటికాడ గేట్లు కూడా విక్కుని పోతున్నారు, నా ఇంటికాడ ఉన్నటువంటి ఫ్రిడ్జ్ కూలర్ అన్ని ఎత్తుకోబోతున్నారు బ్యాంక్ వాళ్ళు, నేను ఏం చేయాలో అర్థమవుతలేదు అని చెప్పి ఈరోజు రైతన్న రుణమాఫీ కోసం గొడగొడ ఏడుస్తూ ఉంటే బాధ అనిపిస్తున్నది, కన్నీళ్ళు వస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నాం. ఈరోజు మనకు కష్టపడి పంట పండించేటటువంటి రైతన్న రైతు భరోసా కోసం ఇంకెన్ని రోజులు ఎదురు చూడాలి? రైతు భరోసా కోసం ఇంకెన్ని రోజులు ఎదురు చూడాలంటున్నాం. రుణమాఫీ కాలే, రైతు భరోసా రాలే, ఏది రాలే, ఇంకేమొస్తుంది మరి మనకు? ఇంకేమొస్తుంది? కష్టపడి ఒక్క రోజు కూడా, ఒక్క రోజున సెలవు ఉందా? రేవంత్ రెడ్డికి సెలవు ఉంటుంది, అధికారులకు సెలవు ఉంటుంది, కానీ రైతన్నకు సెలవు ఉంటుందా? సెలవు అనేదే లేదు. హాలిడే లేకుండా పనిచేసి కష్టపడి పంట పండించి మన లాంటి వాళ్ళ కడుపు నింపుతున్నటువంటి రైతన్న అయ్యాలా రైతు బంధు కోసం కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు, రుణమాఫీ కోసం కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు, పంట బోనస్ కోసం కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు, గిట్టుబాటు ధర కోసం కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు. ఇంకేడిపోతుందండి తెలంగాణ సమాజం? ఏడిపోతుంది తెలంగాణ రాష్ట్రం? కేసీఆర్ వద్దు, కేసీఆర్ వద్దు, రేవంత్ ముద్దు, రేవంత్ ముద్దు అని చెప్పినాం. రేవంత్ వచ్చిన తర్వాత ముద్దుగున్నదా? ఎట్లున్నది మన తెలంగాణ రాష్ట్రం? ఎట్లున్నది మన వ్యవసాయ వ్యవహారం? ఎట్లున్నది? కేసీఆర్ వద్దు, రేవంత్ ముద్దు అని చెప్పినాం. రేవంత్ వచ్చిన తర్వాత ఈరోజు ఎట్లుంది పరిస్థితి? ఎట్లున్నది పర్ఫార్మెన్స్, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్? కాబట్టి నేను చెప్తా ఉన్నా, రైతన్నలకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఆలోచించండి. మనం ఆలోచించకుండా ఎస్ కేసీఆర్ని మనం పక్కన పెట్టినాం, రేవంత్ రెడ్డి వస్తే బాగుంటుంది అనుకున్నాం. సరే, అది ఆర్థికంగా బలంగా లేకనో లేకపోతే కేసీఆర్ చేసినటువంటి అప్పుల బాధనో సరే కాంగ్రెస్ ఇబ్బంది పడుతుంది, దాన్ని మనం తట్టుకోగలుగుతాం. కానీ ఇంకెన్ని సంవత్సరాలు, ఇంకెన్ని రోజులు? దాదాపు ఇప్పుడు 15-14 నెలలు అవుతుంది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి. ఇప్పటిదాకా రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, ఏది లేదు కదా. ఇంకెన్ని రోజులు ఇబ్బంది పడాలి? కడుపు నిండా అన్నం పెడుతున్నటువంటి రైతన్న ఇలా బాధపడుతున్నాడు, కన్నీళ్ళు పెడుతున్నాడు. ఆ ఉసురు మనకు తలగదా? మరి ఇంకెప్పుడు ఇస్తారు రైతు బంధు? ఇంకెప్పుడు ఇస్తారు రుణమాఫీ? ఎప్పుడు చేస్తారు?
ఇంకేం చేస్తారు? ఇంకెన్ని రోజులు పడుతుంది అంటున్నాం. ఎవరిని ఏ రైతన్న దగ్గరికి పోయి, ఏ రైతన్న దగ్గర భుజం తట్టినా కూడా రైతన్న గుడగుడ ఏడుస్తూ ఉన్నాడు, కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు. 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా కాలే నాకు, 2 లక్షల పైన లోను కూడా కట్టేసిన, ఏం చేయాలో అర్థమైతలేదని చెప్పి రైతన్న ఇలా కన్నీళ్ళు పెట్టుకుంటా ఉంటే చాలా బాధ అనిపిస్తుందండి, చాలా బాధ అనిపిస్తున్నది. కాబట్టి దయచేసి వీడియో అందరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. 1,65,000 మందికి 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు పడ్డాయట. అందరి అకౌంట్లో మేము వేసినామని చెప్తున్నారు. సుమారు 8 నుండి 9 లక్షల మంది రైతులు ఉండొచ్చు 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు. సో దాంట్లో 1,65,000 అంటే సుమారు ఇంకా 90% వేయాలి, ఇంకా 90% వేయాలి 4 ఎకరాలకు సంబంధించిన రైతు. కేవలం నాకు తెలిసి ఒక 10% ఇచ్చినట్టున్నారు. ఇది 5 లక్షలు 6 లక్షలు అన్నా కూడా 10% అవుతుంది. ఇంకా 90% 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు రైతు భరోసా డబ్బులు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ నేను ఒక విషయం మాత్రం హార్ట్ఫుల్గా చెప్తున్నా, మీరు బాధపడినా పర్లేదు, ఇబ్బంది పడినా పర్లేదు, అధికారులు ఎవ్వరు ఇబ్బంది పడినా పర్లేదు, ప్రభుత్వం వాళ్ళు ఇబ్బంది పడినా పర్లేదు, నేను చెప్తున్నా, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు అప్పో సప్పో చేసి రైతు బంధు ఇచ్చిండు, రుణమాఫీ చేసిండు, లేకపోతే పెన్షన్ ఇచ్చిండు, ఏం చేయాలో అది చేసిండు బై. ఇలా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అప్పులు చేసి పప్పు కూడు పెడుతున్నాడు, అప్పులు చేసి దావోస్ తిరుగుతున్నాడు, డల్లాస్ తిరుగుతున్నాడు, ఢిల్లీ తిరుగుతున్నాడు, పక్క రాష్ట్రానికి ప్రచారానికి పోతున్నాడు తప్ప మన తెలంగాణ ప్రజల కోసం అనా పైసా ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితులు ఇది. చాలా బాధ అనిపిస్తుంది, చాలా కన్నీళ్ళు వస్తున్నాయి ఇలా ఈ వ్యవహారం అంతా చూస్తూ ఉంటే. ఎవని పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో ఈ తెలంగాణ. గోసి గొంగడేసి ఓ పాట ఉంటుంది, ఊరు ఊరు పోయి పోరు పాటలు పాడతాయని చెప్పి, ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, దాసోజు వీరన్న బెల్లి లలితక్క అని చెప్పి ఒక పాట ఉంటుంది, అద్భుతమైనటువంటి పాట. ఆ పాట గుర్తుకొస్తున్నది ఇవాళ, ఆ పాట గుర్తుకొస్తున్నది, యాదికొస్తున్నది మా రైతన్నలకు. మా రైతన్న ఆ పాటను యాది చేసుకుంటున్నారు, మా రైతన్న ఈరోజు ఆ పాటని గుర్తు చేసుకుంటున్నారు. ఎవడి పాలయ్యింది ఈ తెలంగాణ, ఎవరి కోసం ఏలుతున్నారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, ఎవరి కోసం నడుపుతున్నారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని? నా రైతన్నల కోసం కాదా? మా మహిళల కోసం కాదా? మా నిరుద్యోగుల కోసం కాదా? ఎవరి కోసం నడుపుతున్నారు? పీజీలు పిహెచ్డీలు చేసినటువంటి నిరుద్యోగులు ఇవాళ ఇడ్లీ సెంటర్లు పెట్టుకొని బతకాల్సినటువంటి పరిస్థితి, టిఫిన్ సెంటర్లు పెట్టుకొని బతకాల్సినటువంటి పరిస్థితి. అందుకేనా కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నది, అందుకేనా కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని మనం తెచ్చుకున్నది. దేనికి తెచ్చుకున్నాం? అప్పులు అప్పులు అప్పులు. ఎవరి కోసం చేస్తున్నావు అప్పు? ఎవరి కోసం చేస్తున్నావు అంటున్నా అప్పు. నువ్వు అంటే రేవంత్ రెడ్డి అప్పు చేసిండు, అప్పు చేసిండు, అప్పు చేసి మంచి పనులు చేసిండు కేసీఆర్. నువ్వు అప్పు చేసి ఏం చేసినావు? రేవంత్ రెడ్డి అప్పు చేసి ఏది రైతు బంధు ఇచ్చినావా? రేవంత్ రెడ్డి అప్పు చేసి రైతు బంధు ఇచ్చినావా? రేవంత్ రెడ్డి అప్పు చేసి రుణమాఫీ చేసినావా? రేవంత్ రెడ్డి అప్పు చేసి పెన్షన్ ఇచ్చినావా? రేవంత్ రెడ్డి అప్పు చేసి 6 గ్యారెంటీలు ఇచ్చినావా? రేవంత్ రెడ్డి అప్పు చేసి 420 హామీలు ఇచ్చినావా? రేవంత్ రెడ్డి అప్పు చేసి ఏం చేసినావు? డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినావా? ఏం చేసినావు నువ్వు? రోడ్లు కట్టించినావా? స్కూళ్ళు కట్టించినావా? ఏం చేసినావు అని? కేసీఆర్ అప్పు చేసిండు, రైతు బంధు ఇచ్చిండు. కేసీఆర్ అప్పు చేసిండు, మిషన్ భగీరథ నీళ్లు తెచ్చిండు. కేసీఆర్ అప్పు చేసిండు, సంక్షేమ పథకాలు తెచ్చిండు. కేసీఆర్ అప్పు చేసిండు, స్కూళ్ళు కట్టించిండు. కేసీఆర్ అప్పు చేసిండు, కలెక్టర్ ఆఫీసులు కట్టించిండు. కేసీఆర్ అప్పు చేసిండు, కొత్త పోలీస్ స్టేషన్ కట్టించిండు. కేసీఆర్ అప్పు చేసిండు, మెడికల్ కాలేజీలు కట్టించిండు. కేసీఆర్ అప్పు చేసిండు, కోర్టులు కట్టించిండు.
ఇంకేం చేయాలి కేసీఆర్? కేసీఆర్కి రేవంత్ రెడ్డికి తేడా ఏందని చెప్పారు అని అడిగితే కొండకు అనకొండకున్నంత తేడా ఉందని చెప్తున్నాను. ఏం మాట్లాడతాం ఇంకా? కేసీఆర్ ఏం చేసిండు ఏం చేసిండు అనే ముందు ఒకసారి ఆలోచన చేయరు. రైతన్నులకు తెలుసు కేసీఆర్ ఏం చేసిండు. నేనేం కేసీఆర్ అంటే ప్రేమ వెరుగో, కేసీఆర్ అంటే మంచోడు అద్భుతమైన వ్యక్తి అనే కాదు నేను మాట్లాడేది. కేసీఆర్ ఏం చేసిండు అనే ముందు రేవంత్ రెడ్డి ఏం చేసినా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నా అంటే బాధ బాధ, కన్నీళ్ళు వస్తున్నాయి. రైతన్నలను చూస్తూ ఉంటే కష్టాలు, కన్నీళ్ళు వస్తున్నాయి. ఈరోజు వాళ్ళు చూస్తూ వాళ్ళు పడుతున్న బాధ చూస్తూ ఉంటే ఇబ్బంది అనిపిస్తున్నది. అరే కష్టపడి పంట పండించేటటువంటి రైతన్నకేమో గిట్టుబాటు ధర తనను తాను పెట్టుకోవడానికి అర్హత లేదు. కష్టపడి పంట పండించేటటువంటి రైతన్న తన పండించినటువంటి పంటకు తనను తానే గిట్టుబాటు ధర సెట్ చేసుకోవడానికి ఆయనకి రైట్స్ లేదు. చెప్పులు అమ్మేటోడు 150 రూపాయలు అనొచ్చు, బట్టలు అమ్మేటోడు ఒక అంగికి 200, 300, 600 అని కూడా అనొచ్చు. ఎవడు ఏది పడితే అది పెట్టుకోవచ్చు. కానీ రైతన్న మాత్రం టమాటాకు 30 రూపాయలు ఫైనల్, 30 రూపాయలకి అమ్మాలి. ఇక కష్టపడి పంట పండించినటువంటి రైతన్న టమాటా 60 రూపాయలకు అమ్మొద్దు, టమాటా 70 రూపాయలకు అమ్మొద్దు. ఏదైనా బట్టల షాపుకు పోతే ఆ బట్టల షాపులో ఈ షర్ట్ ఎంత అంటే వాడు 500 అంటాడు. 500 ఫిక్స్డ్ రేట్ అనగానే తీసుకుంటారు. అదే ఒక రైతన్న టమాటాలు అమ్మే కాన్నో మిర్చి అమ్మే కాన్నో ఒక రైతన్న కూర్చుంటే రైతుల దగ్గరికి పోయి అమ్మ అది ఎంత టమాటా అంటే 50 రూపాయల కిలోనుడితోటే 30కి రావా అంటే బట్టల షాప్ కాడ బేరం చేయవు, రైతన్న కాడ బేరం చేస్తావా? అందుకే ఇలా రైతన్నలకు గిట్టుబాటు ధర వాళ్ళది వాళ్ళు వాళ్ళు పండించేటటువంటి పంటకు వాళ్లకు వాళ్ళే వాళ్ళ పంటకు సెట్ చేసుకోవాలి ధర. టమాటాకు 50 రూపాయలు రైతన్నే సెట్ చేసుకునేటటువంటి రోజు రావాలి. వాళ్ళు పండించేటటువంటి పంటకు వాళ్లకు వాళ్ళే వాళ్ళ పంటకు వాళ్ళే రేటు గిట్టుకోవాలి, వాళ్ళే సెట్ చేసుకోవాలి, వాళ్ళ రేటు వాళ్ళే అమ్ముకునేటటువంటి రోజు రావాలి. ఎవడో తలారి పెడతాడు రేటు, రైతన్న కష్టపడి పంట పండిస్తాడు, ఎవడో తలారి 50 రూపాయల కిలో గంతకే అమ్మాలంట, గంతకే అమ్మాలి గంతే. అందుకే నేను మళ్ళీ చెప్తా ఉన్నా, రైతన్న కష్టపడి పంట పండించేటటువంటి పంటకు ఆయన రేటు నిర్ణయించుకునేటటువంటి రోజు రావాలి. ఆయన పండించేటటువంటి పంటకు ఏది కిలో టమాటా 50 రూపాయలను ఆయనదైనా అమ్ముకునేటటువంటి రోజు రావాలి. ఎవడో తలారి ఇంకోటి ఇంకోటి పెట్టాల్సినటువంటి అవసరం లేదు. మన రైతన్న కష్టపడి పంట పండిస్తుండు, రైతన్న పంట రైతన్ననే రేటు గిట్టుబాటు నిర్ణయించుకునేటటువంటి పరిస్థితి రావాలి. మళ్ళీ చెప్తున్నా, రైతన్న కష్టపడి పంట పండించేటటువంటి అది టమాటా అయినా మిర్చి అయినా ఏ కూరగాయలైనా సరే, అది ఏదైనా సరే, తనకు తాను సొంతగా తను పండించేటటువంటి పంటకు తనకు తాను రేటు నిర్ణయించుకునేటటువంటి రోజు వస్తేనే ఈ తెలంగాణ రాష్ట్రం, ఈ భారతదేశం బాగుపడుతుంది. అప్పటిదాకా బాగుపడదు. అట్లనే ఏడుస్తారు మన రైతన్నలు. రైతన్నలకు ఆ రోజు రావాలని నేను కోరుకుంటాను. సో ఏది ఏమైనా కొంత ఆవేశంగా మాట్లాడినా క్షమించాలి ఎవరినైనా ఇబ్బంది పెడితే. ఎందుకంటే రైతన్నల బాధలు చూసి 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 కన్నీళ్ళు వచ్చేసినాయి అన్న. బాధ అనిపిస్తుంది అన్న, ఏడవాలనిపిస్తుంది నాకు, కానీ కన్నీళ్ళు ఇక్కడ దాకా ఉన్నాయి. నేను రైతు బిడ్డని, నాకు తెలుసా బాధ. మా నాన్న వ్యవసాయం చేస్తూ ఉంటే మా నాన్నకు నడుము ఆపరేషన్ అంటే చెప్పను ఇవన్నీ, అంటే మా నాన్నకు నడుము నొప్పి ఉన్నది, మా నాన్నకు గుండెలో పెయిన్ వస్తుంది.
ఆయన వ్యవసాయం చేస్తూ ఉంటే ఆయన పడుతున్నటువంటి కష్టం చూసి నాకు కన్నీళ్ళు వస్తాయి. మా నాన్న చేసేటటువంటి పని నేను చేయలేను, ఎందుకంటే మా నాన్న చిన్నప్పటి నుండి నాకు హార్డ్ వర్క్ ఏందో నేర్పియాలి. హార్డ్ వర్క్ ఎట్లా చేయాలో మా నాన్న నాకు చెప్పలే. ఏది చెట్టు కింద మొత్తం నీడలెక్క పెంచింది మా నాన్న. ఈరోజు మా నాన్న పొలంలో పనిచేస్తూ ఉంటే కష్టపడుతూ నడుము నొప్పున్నా గుండెలో పెయిన్ వచ్చినా కూడా పార పట్టుకొని ఒడ్డు చెక్కుతా ఉంటే, నీళ్లు కడతా ఉంటే, సట్టు తీసుకొని దున్నుతా ఉంటే, లేకపోతే మా నాన్న యూరియా బస్తాలు చల్లుతూ ఉంటే, లేకపోతే మా నాన్న హార్డ్ వర్క్ చేస్తూ ఉంటే, పైపులు మోస్తూ ఉంటే కన్నీళ్ళు వస్తాయన్న. చాలా బాధ అనిపిస్తుంది. మా నాన్న ఏంది ఇంత బాధపడుతుంది, ఇంత కష్టపడుతుంది ఏంది? మా నాన్న ఇంత కష్టపడి పంట పండిస్తే, మా నాన్న మార్కెట్కు పోతే, మా నాన్న కష్టపడి పంట పండించేటటువంటి పంటకు తనకు తాను సొంతంగా రేటు ఫిక్స్ చేసుకునేటటువంటి అర్హత లేదు మా నాన్నకు. ఒక రైతుకు కష్టపడి పంట పండించేటటువంటి పంటకు తనకు తాను రేటు ఫిక్స్ చేసుకునేటటువంటి అర్హత లేదండి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. ఎవడో తలారి రేట్ ఫిక్స్ చేస్తే ఈ రైతులు ఆ రేటుకి అమ్ముకోవాలి. ఎవడో తలారి 50 రూపాయల కిలో టమాటా ఇవ్వాలంటే రైతులందరూ 50 రూపాయలకి ఇవ్వాలి. మనమేమో బట్టల కాడ బేరం చేయం, చెప్పుల కాడ బేరం చేయం, ఏదైనా కొనే కాడ బేరం చేయం, కానీ రైతుల దగ్గరికి పోయి టమాటా 30 రూపాయలకి ఇస్తావా, మిర్చి 40 రూపాయలకి ఇస్తావా అని చెప్పి బేరం చేస్తాం. సిగ్గుండాలి మనకు కూడా, సిగ్గుండాలి మనకు కూడా అని అంటున్నా. బాధపడినా పర్లేదన్న మీరు. ఇంకా బట్టల షాప్ ఫిక్స్డ్ రేట్ పెడితే, వేసుకునే బట్టలు ఫిక్స్డ్ రేట్ పెడితే తీసుకుంటారు కదన్న. మరి రైతులు కష్టపడి పంట పండితే చెమటోర్చి కష్టపడి ఇబ్బంది పడతా ఉంటే టమాటాకు 50 రూపాయలు అన్నుడుతుంటే 30 రూపాయలకు అడుగుతావు ఎందుకు? టమాటాల కాడ కొసురుతావు ఎందుకు? తినే కాడ కొసురుతావు ఎందుకు? వేసుకునే కాడ కొసురువు ఎందుకు? బట్టల షాప్ కాడ 500 ఫిక్స్డ్ రేట్ పెడితే 400కి ఇయ్యమని చెప్పు, వాడు ఎందుకు ఇయ్యడు? మా రైతుని ఇయ్యాలనా? Thank you so much అందరికీ. కొంత ఆవేశంతో మాట్లాడినట్టున్నా క్షమించాలి, అని కొంత బాధ అనిపించింది. ఖచ్చితంగా నా పోరాటం ఆగదు, 100% రైతుల కోసం పోరాటం చేస్తూనే ఉంటా. దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లాస్ట్ వరకు వీడియో చూడండి. అలాగే అందరికీ మీ ఊర్లో ఉన్నటువంటి జనానికి కూడా షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. Thank you so much.